అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
ఏ పార్టీలో ఉన్నా, ఏ నాయకుడి కింద పనిచేస్తున్నా తనకు అమితమైన గౌరవంతో పాటు ఖచ్చితంగా ఒక పదవి ఉండాలని కోరుకునే నాయకుడు బాలినేని. ఎన్నికల్లో వైసీపీ ఓటమి తర్వాత జనసేనలోకి జంప్ అయిన బాలినేనికి పవన్ కళ్యాణ్ బంపర్ ఆఫర్ ఇచ్చినట్లు తెలిసింది. ఇంతకు బాలినేని వరించనున్న పదవేంటి? ఆ పదవి ఇస్తే కానీ బాలినేని యాక్టివ్గా మారరా?
ప్రకాశం జిల్లాకు చెందిన రాజకీయ నాయకుడు బాలినేని శ్రీనివాసరావు రూటే సపరేటు. కాంగ్రెస్ నుంచి వైసీపీ మీదుగా జనసేనలోకి వచ్చి పడిన బాలినేని ఎక్కడ ఉన్నా పదవి లేనిదే కొనసాగలేరనే పేరుంది. తాను ఎక్కడకు వెళ్లినా ఇతరుల నుంచి గౌరవాన్ని, మర్యాదను కోరుకుంటారు. అలాగే ఏ పార్టీలో ఉన్నా పదవి మాత్రం కంపల్సరీగా ఉండాల్సిందేనట. పదవి లేనిదే 10 నిమిషాలు కూడా రాజకీయం చెయ్యలేరనే టాక్ కూడా ఉంది. అలాంటి బాలినేని కొన్ని రోజులుగా సైలెంట్ గా ఉన్నారు. వైసీపీ ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసి అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన బాలినేని ఆ తర్వాత జనసేనలో చేరారు. వైఎస్ జగన్ కు దగ్గరి బంధువు అయినా ప్రతిపక్ష పార్టీలో ఉండలేకే అధికార జనసేన పంజన చేరారు. అయితే బాలినేని పార్టీలోకి వచ్చే ముందే ఒక మంచి పదవి ఇస్తానని పవన్ కళ్యాణ్ హామీ ఇచ్చారట. జనసేనలో చేరే సమయంలో బాలినేనికి అనేక అడ్డంకులు ఏర్పడ్డాయి. బాలినేని ఒంగోలుకు చెందిన నాయకుడు. ఒంగోలు నుంచి గెలిచిన టీడీపీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు బాలినేని జనసేనలో చేరడాన్ని వ్యతిరేకించారు. కూటమిలో భాగస్వామి అయిన జనసేనలో బాలినేని చేరితే రాజకీయంగా తనకు ఇబ్బందిగా మారుతుందని ఆయన వ్యతిరేకించారు. అలాగే జనసేన నాయకులు కూడా బాలినేని రాకపై అభ్యంతరం వ్యక్తం చేశారు. అయినా సరే సీనియర్ నాయకుడి సేవలు ఉపయోగించుకోవాలనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ ఆయనను పార్టీలోకి ఆహ్వానించారు. అయితే అప్పట్లోనే బాలినేనికి ఎమ్మెల్సీ పదవి ఇస్తానని పవన్ కళ్యాణ్ మాట ఇచ్చారట. దీంతో బాలినేని తనకు పదవి ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నట్లు సన్నిహితులు చెబుతున్నారు.
ఏపీలో పలు ఎమ్మెల్సీ సీట్లకు వచ్చే ఏడాది మొదట్లో ఎన్నికలు జరగనున్నాయి. వీటిలో ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ పదవులు కూడా ఉన్నాయి. కూటమి పార్టీలో పొత్తు ధర్మంలో భాగంగా జనసేనకు ఒక ఎమ్మెల్సీ పదవి దక్కే అవకాశం ఉంది. దీంతో ఆ పదవిని బాలినేనికి ఇప్పించడానికి పవన్ కళ్యాణ్ ఇప్పుడు చక్రం తిప్పుతున్నారట. ఎమ్మెల్యే కోటాలో భర్తీ చేయాల్సి ఉన్న 2 సీట్లలో ఒకటి జనసేనకు దక్కనుంది. ఆ సీటు బాలినేనినే వరించనుందని చర్చ జరుగుతోంది. జనసేనలో ఎమ్మెల్సీ పదవి కోసం భారీగా డిమాండ్ నెలకొంది. మొన్నటి ఎన్నికల్లో సీట్లు త్యాగం చేసిన పలువురు నాయకులు ఎమ్మెల్సీ పదవి కోసం పట్టుబడుతున్నారు. అయితే బాలినేనికి ఈ పదవి ఇస్తారని తెలియడంలో పార్టీలో తీవ్ర వ్యతిరేకత మొదలైందట. వైసీపీలో ఉన్న సమయంలో జనసేన ఎదగకుండా చేసి కార్యకర్తలను ఇబ్బంది పెట్టి ఇప్పుడు అధికారం కోసం పార్టీలోకి వచ్చిన వ్యక్తికి ఎమ్మెల్సీ పదవి ఎలా ఇస్తారని ప్రశ్నించారట. పార్టీలో బాలినేనికి ఎమ్మెల్సీ పదవి ఇవ్వడంపై వ్యతిరేకత వస్తున్న అధినేత పవన్ కళ్యాణ్ కు వేరే లెక్కలు ఉన్నాయట. ప్రకాశం జిల్లాలో జనసేన బలోపేతం చేయాలంటే బాలినేని సేవలు ఉపయోగించుకోవాలని భావిస్తున్నారు. ఏదో ఒక పదవి లేనిదే బాలినేని క్షేత్రస్థాయిలో పనిచేయరని పవన్ కళ్యాణ్ కు కూడా తెలుసు. ఒంగోలు ప్రస్తుత ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావుకు ధీటుగా ఎదుర్కోవడానికి బాలినేనికి తప్పకుండా ఏదో ఒక పదవి ఉండాలి. అందుకే ఎమ్మెల్సీ పదవిని ఇవ్వాలని పవన్ భావిస్తున్నారట. బాలినేని చేరే సమయంలోనే భారీ బహిరంగ సభ నిర్వహించాలని భావించారు. కానీ అప్పట్లో పవన్ కళ్యాణ్ పెద్దగా ఆసక్తి చూపకపోవడంతో సభ లేకుండా జనసేన ఆఫీసులోనే కండువా కప్పుకున్నారు. ఇప్పుడు ఎమ్మెల్సీ పదవి వస్తే మాత్రం ప్రకాశం జిల్లాలో తన ప్రజాబలాన్ని నిరూపించుకోవాలని బాలినేని భావిస్తున్నారట. ఒంగోలులో పవన్ కళ్యాణ్తో ఒక భారీ సభ ఏర్పాటు చేయడానికి కూడా బాలినేని డిసైడ్ అయ్యారట. ప్రస్తుతం హైదరాబాద్కే పరిమితమైన బాలినేని పదవి వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో ప్రజల్లోనే ఉండేలా కార్యక్రమాలు రూపొందిస్తున్నారట. వైసీపీలో ఉన్నప్పుడు ఎలాంటి ఫాలోయింగ్ ఉండేదో ఇకపై జనసేనలోనూ అలాంటి ప్రజాదరణ ఉండేలా బాలినేని ప్లాన్ చేస్తున్నారట. మొత్తానికి బాలినేనికి ఎమ్మెల్సీ పదవి ఖాయమేనని, ఆ తర్వాత ప్రకాశం జిల్లా రాజకీయాల్లో పెను మార్పులు సంభవించక తప్పదని బాలినేని అనుచరులు వ్యాఖ్యానిస్తున్నారు.